విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ అయిన శంఖబ్రత బాగ్చి వారి ఆదేశాలతో ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ రోజు అనగా ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఏడు గంటలకు మల్కాపురం పోలీసులు మల్కాపురం ఏరియాలో యారాడ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా బాయన ఈశ్వరరావు అను వ్యక్తి తన యొక్క వాహనం ఏపీ ముప్పై ఒక్క సిఎల్ ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు అను నెంబర్ గల pulsar వాహనంపై యాభై ఐదు మద్యం బాటిల్స్ను అక్రమంగా రవాణా చేస్తుండగా పట్టుకుని అతనిని మద్యం బాటిల్స్ను మరియు అతని యొక్క వాహనంను అదుపులోకి తీసుకుని స్టేషన్కి తరలించడం జరిగింది. విశాఖ సిటీ పోలీస్ కమిషనర్ అయిన శంఖబ్రత బాగ్చి వారి ఆదేశాలతో ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ రోజు అనగా ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఏడు గంటలకు మల్కాపురం పోలీసులు మల్కాపురం ఏరియాలో యారాడ రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా బాయన ఈశ్వరరావు అను వ్యక్తి తన యొక్క వాహనం ఏపీ ముప్పై ఒక్క సిఎల్ ఆరు వేల నాలుగు వందల యాభై నాలుగు అను నెంబర్ గల pulsar వాహనంపై యాభై ఐదు మద్యం బాటిల్స్ను అక్రమంగా రవాణా చేస్తుండగా పట్టుకుని అతనిని మద్యం బాటిల్స్ను మరియు అతని యొక్క వాహనంను అదుపులోకి తీసుకుని స్టేషన్కి తరలించడం జరిగింది.